బంగ్లాలా ఉందండి. సో ఇప్పుడు కొంచెం చూడడానికి నీట్గా ఉంది. పైనంత అయింది. ఇప్పుడు ఈ లోపల అనమాట మిషన్ అనేది లోపల పెట్టలేదు. కిచెన్ చూపిస్తాను మీకు, చూడండి గైస్ ఎంత ఉందంటే ఇప్పుడు ఈ Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో లాస్ట్ వీడియో చూసారు కదా, జర్నీ వ్లాగ్. సో ఇప్పుడైతే మేము క్వార్టర్కి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము. ఇంక ఇదిగోండి ముందంతా ఇట్లా. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది, అందుకే చీకటిగా ఉంది. ఇంకా పైకి అయితే వెళ్ళాలి, చూస్తానండి. ఇంకా ఇప్పుడైతే మేము థర్డ్ ఫ్లోర్ అనమాట. మా హస్బెండ్ అయితే పైకి వెళ్ళారు. చీకటి చీకటిగా మొత్తం ఓపెన్ ప్లేస్ ఉంది. రూమ్ దగ్గరికి వచ్చాము, లగేజ్ అంతా కూడా తీసుకొని వస్తున్నారు. ఇదిగోండి చాబీ,
లేకు విక్కీ లేకు.
మార్నింగ్ అయిపోయింది, ఇంకేమే.
లైట్
చలో చలో.
ఓకే గైస్, ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇక్కడ అనమాట. కొంచెం రిలాక్స్ రెస్ట్ తీసుకుంటాం. లోపలంతా కూడా సేమ్ వాటర్ లెక్క ఉంది. అండమాన్కి ఇక్కడికి రూమ్స్ అన్ని కూడా సేమ్ ఉన్నాయి. ఇప్పుడు అక్కడ మిర్రర్ ఉన్నట్టు మిర్రర్ ఉంది. ఇవన్నీ ఇంకా సూపర్ స్టాండ్ అన్ని కూడా ఇది ఒక రూమ్ లో ఉంది. ఇంకా పెయింటింగ్ అన్ని కూడా వేపించారు. మీకు ఇంతకు ముందు ఇప్పుడు చూడొచ్చు ఎంత ఎలాగో ఉంది తెలుసు. అంత అయితే అసలు ఇలా లేదు. వాడు నాకు ఫోటో పెట్టినప్పుడు అనుకోండి ఏంది ఇట్లా ఉందనేసి. సో పెయింటింగ్ వేయడం కొంచెం బెటర్, బట్ క్లీనింగ్ చేసుకోవాలి. రూమ్ అంతా ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అవ్వాలి. ఈ రూమ్ కూడా ఇట్లా ప్రస్తుతానికి. ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. ఇది ఒక బెడ్రూమ్, కొంచెం మంచిగా ఉంది. క్లీన్ నీట్గా చేసుకుంటే సరిపోతుంది అనమాట. బాత్రూమ్ ఇదిగోండి ఇక్కడ కిచెన్ అంతా ఎలాగుందో, మొత్తం దుమ్ము దుమ్ము. ఎన్ని రోజులైంది క్వార్టర్ అంతా వదిలిపెట్టేసి. ఈ కిచెన్ దగ్గర కూడా ఎలా ఉంది, ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. స్టాండ్ అంతా కూడా ఏమండి అక్కడ పిచ్చుకూడు దగ్గర చూడండి. ఈ పెయింట్ వేసేవాడికి చెప్పాడంట మొత్తం పెయింట్ ఇవన్నీ క్లీన్ చేయమని, ఏమీ క్లీన్ చేయలేదు, అలాగే ఉంచేసాడు. ఇప్పుడు ఇంకా ఇదంతా క్లీన్ చేసుకోవాలి. కింద అంతా కూడా ఒకసారి మాప్ కొడితేనే సెట్ అవుతుంది. ఇదిగో ఇప్పటి వరకు నేను దుమ్ము తుడిచాను, ఇక్కడ వరకు వచ్చిందనమాట క్లీనింగ్. ఇవి కొంచెం కొంచెం ఏంటి
క్లాత్ ఉంటే
క్లాత్ లేదు, మాప్ లేదు, ఏం లేదు ప్రెసెంట్ అయితే. నానా మీరు వెళ్ళి పడుకోండి, మేము క్లీన్ చేసుకుంటాం, ఓకేనా? ఎండేడు కబోర్డ్ ర్యాక్స్ ఓకే అన్నీ బాగానే ఉన్నాయి ఇవి. సో ఇంక ఇదిగండి ఇప్పుడే జస్ట్ వచ్చాం కదండి. టూ డేస్ అయిందండి జర్నీ చేసి. ఫుల్గా అంటే టైర్డ్ అయిపోతుంటాం కదా, సో కొంచెం ఫ్రెష్ అయ్యేసి మిగతా వర్క్ అంతా కూడా చేసుకుంటాను. అలానే మీలో చాలా మంది అడుగుతున్నారు కదండి, మీ ఫేస్ అయితే చాలా బ్రైట్ అవుతుంది, అలానే షైన్ అవుతుంది అక్క, అసలు మీరు ఏం ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నారు అనేసి అడుగుతున్నారు కదండి.
నేను ఎక్కువగా గ్రోయింగ్ సిరమ్ అనేది వన్ ఇయర్ నుంచి అయితే యూజ్ చేస్తున్నానండి. మనం మామూలుగా చాలా క్రీమ్స్ యూజ్ చేస్తుంటాం కదా, అంటే కాలేజ్ డేస్ నుంచి అనమాట. అవన్నీ కూడా టెంపరీగానే అనిపిస్తాయి. బట్ నాకు ఇది ఎందుకో కానీ పర్మనెంట్ బ్రైట్నెస్ అనేది డే బై డే తెలుస్తుంది. ఎందుకంటే స్కిన్ లేయర్లోకి వెళ్తుంది కాబట్టి. అండ్ ఈ గ్రోయింగ్ సిరమ్ ఏంటంటే స్పెషల్గా గ్లిజైల్ అస్క్రోబిట్ ఉంటుంది అనమాట. అండ్ ఎందుకంటే డే బై డే చాలా అంటే చాలా డీప్గా మన స్కిన్లోకి అబ్జర్వ్ అయితే అయిపోతుంది అనమాట. అలానే డే బై డే బ్రైట్నెస్ అనేది మనం అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఇంకొక స్పెషల్ ఏంటంటే మనకి ఆల్మోస్ట్ కిచెన్లో న్యాచురల్ ప్రోడక్ట్ ఏంటంటే మన బ్యూటీనెస్కి పసుపు అనేది చెప్తుంటాం కదా, ఆ ఇంగ్రీడియంట్స్ కూడా ఇందులో ఉంటుంది. అండ్ ఇంకొక న్యాచురల్గా మనం అలోవెరా అనేది యూజ్ చేస్తుంటాం ఫర్ మాయిశ్చరైజింగ్కి, హైడ్రేటెడ్గా ఉండడానికి మాయిశ్చరైజర్గా అలోవెరా అనేది బాగా యూజ్ చేస్తుంటాం కదండి. ఈ టూ ఇంగ్రీడియంట్స్తో చేసిందే అనమాట ఈ product. And so best part ఏంటంటే ఇది కంప్లీట్గా మనకి వాటర్ బేస్లో ఉంటుంది అనమాట. సో క్విక్గా అబ్జర్వ్ అయిపోతుంది. సో ఇక్కడ మీకు చూపిస్తున్నానండి. సో ఇదైతే ఆల్మోస్ట్ ఆల్ టైప్స్ స్కిన్ వాళ్ళకు కూడా సెట్ అయిపోతుంది అనమాట. నేనైతే ఒక బాటిల్ తీసుకుంటే ఆల్మోస్ట్ నాకు టూ మంత్స్ పైగానే వచ్చేస్తుంది అనమాట, యూజ్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగుంటుంది. సో మనకి పసుపు అండ్ అలోవెరా రెండు న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అనమాట. స్కిన్ టెక్స్చర్ కూడా చాలా చాలా బాగుంటుంది. లైక్ చిన్న చిన్న ఏజ్ లైన్స్ ఇలాంటివి, ప్రింకిల్స్ అలాంటివి వస్తుంటే కూడా అవి కూడా డే బై డే మనం డిఫరెన్స్ అనేవి చూడొచ్చు అనమాట. సో నేనైతే చూస్తున్నాను, నాకు అయితే చాలా బాగా నచ్చింది. సో నాది డ్రై స్కిన్, బట్ అన్ని ఆల్ టైప్స్ స్కిన్ వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. సో మీకు కూడా కావాలనుకుంటే కనుక ఫుల్ డీటెయిల్స్ అనేవి నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. గ్రోయింగ్ సిరమ్ది తప్పకుండా మీరు కావాలనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. మీరు కూడా డిఫరెన్స్ చూస్తారండి. నాకైతే బాగా నచ్చింది. గైస్ ఒకసారి చూడండి, ఇక్కడ చెత్త గూడు అనుకుంటా ఎంత ఉందో.
స్లోకి గుడ్లు ఉండగలవు అసలు ఉండగలవు అంటాను.
గుడ్లు ఉంటాయి ఏంటి చూడండి, ఇక్కడ చూడండి ఎలా పడుతుందో.
వాడు తీయమని తీయలేదు.
ఇదన్నమాట పరిస్థితి. టూ డేస్ అయితే మాకు మరి రెస్ట్ ఉండదు. సో ఇక్కడ చూడండి ఒకసారి, నేను చెప్తా. దేవుడా పిచ్చి లేస్తుంది తెలుసా, ఏది ఏం చేయాలో తెలియట్లేదు. ఎక్కడ చూడండి దుమ్ము అంత తుడిచాం. ఫస్ట్ చీపురు తుడిచి తర్వాత గుడ్డు క్లాత్ తుడుచుకోవచ్చు. నా క్లీనింగ్ అయితే కిచెన్ ఉంటుంది. మా వారు అయితే ఇంకా హాల్ అయితే చేస్తున్నారు. పిల్లలకి అయితే పడుకోబెట్టామండి కాసేపు. ఎన్ని రోజులైంది కదా, ఎప్పుడైనా ఇట్లానే ఉంటుంది. చేశాను, బట్ అయినా దుమ్ముగా ఉంది కింద అంత. ఇదిగోండి ఇదన్నమాట.
చెత్త
ఇట్లా వదిలేశారు అనుకుంటా. మా వారికి ఇదిగోండి గైస్ ఇట్లా ఉంది ప్రస్తుతానికి. కింద అయితే ఎంత దుమ్ము వచ్చిందంటే ర్యాక్స్లో కూడా బాగా వచ్చింది. ఆ పైన చూడండి, ఎవరు ఇంతకుముందు తెలుగు వాళ్ళు ఉన్నట్లు ఉన్నారు. దేవుడు మన మన దేవుడే ఉన్నారు ఇదన్నమాట. సో మొత్తం దీని పైన అయితే ఎంత ఉందో తెలుసా, అది దులిపేది. ఇప్పుడు చీపురుతో దులిపేసి మళ్ళీ కొంచెం వాటర్ కొట్టేసి తీస్తే బెటర్. పైన అంత అయింది. ఇప్పుడు ఈ లోపల అనమాట మిషన్ అనేది లోపల ఉన్నది లేదంటే మిషన్ అయిపోతుంది. సో ఇదిగోండి మార్నింగ్ అయ్యింది. పిచ్చుక గూడుకు వచ్చినంత చెత్త అంతా ఇక్కడే ఉంది.
కిచెనే ఎక్కువ పని ఉంది.
కిచెనే మస్తు పని ఉంది, ఇప్పుడే చేసుకోవాలండి, మళ్ళీ పనిలోని పని. ఇంక ఇదిగోండి ఫస్ట్ అయితే నేను ఈ రూమ్ అంతా ఫస్ట్ తుడిచేసాను. పిల్లలకి అయితే పడుకో పెట్టేశానండి. రోగులు అడుగుతున్నారు చూడండి, వాటర్తోనే కడుగుతున్నాను ఎందుకంటే దుమ్ము చాలా ఉంది. ఒకసారి కడుక్కున్నాం అనుకోండి మళ్ళీ ఎప్పటికి యూజ్ అవుతుంది కదా. ఈ బెడ్రూమ్ ఆల్రెడీ అయిపోయింది. వాటర్తో మొత్తం తీసుకుంటే నీట్గా అయిపోయింది. ఫస్ట్ చూడండి ఎంత దుమ్ము ఉందో కనిపిస్తుందా? ఎన్నో సంవత్సరాలు వదిలిపెట్టి వదిలినట్టు ఉంది. ఆఫ్ కొట్టేస్తున్నాను. రూమ్ అయితే అయిపోయింది, మొత్తం మాప్ కొట్టేసాను కదా. ఇదిగోండి చెత్త అయితే ఆ రూమ్లో నుంచి ఎంత వచ్చింది. ఇప్పుడు కిచెన్ చూపిస్తాను మీకు. చూడండి గైస్ ఎంత ఉందంటే ఇప్పుడు ఈ దుమ్ముతోనైతే ఉండలేం కదా. అసలే నాకు చా నాకు అస్సలే నచ్చదు. మొత్తం నీట్ చేసుకోవాలి రావాలా. నేను మా వారిద్దరం కలిసి చేస్తున్నాము లోపల లోపల ఉన్నదంతా. సో పైన గోడలకైతే కొంచెం వాటర్ అయితే వేసాము. ఇదిగోండి బా ఎంత డస్ట్ ఉంది, ఎంత దుమ్ము ఉంది. బా మళ్ళీ ఎప్పుడో కదా కడగేది. పనిలో పని ఇంకా వా సామాన్లు ఏం సదరలేదు కాబట్టి ఓకే. లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిగోండి గైస్ ఇంకా ఇప్పుడు ఈ రూమ్ అయితే ఉంది. నేను తెచ్చిన లగేజ్ అంతా ఇప్పుడు చదరాలి. సో ఇదిగోండి గైస్ ఇంత డస్ట్ ఉంది. ఇంకా బాత్రూమ్ అంతా కూడా అక్కడ పిచ్చుక గోడ ఉంది, మొత్తం పెట్టేసింది పిచ్చుకలు పొట్టి వెళ్ళేసాయి. ఇదిగోండి గైస్ ఇప్పుడు రెండు రూమ్లో అయింది, కిచెన్ అయింది, ఒక రూమ్ అయింది. ఇప్పుడు బాల్కనీ, తర్వాత మెయిన్ హాల్ అనమాట. ఇది కొట్టుకున్నాం అనుకోండి. సో ఇంకా పిల్లలు లెగలేదు కాబట్టి మేము క్లీనింగ్ చేసుకుంటున్నాము. సో చూడండి చెత్త సో అసలు మీరు ఇప్పుడు చూస్తున్నారా ఈ క్వార్టర్ క్వార్టర్ ఇట్లా ఉండదు అనమాట. ఇంతకు ముందు మీరు చూస్తుంటే మాత్రం అసలు ఎట్లా ఉందంటే ఆ వీడియో కూడా మీకు పెడతాను చూడండి. ఇది మేము రాకముందు మా వారు మొత్తము పెయింటింగ్ అన్నీ వేయించారు అనమాట. నేను తుడుస్తున్నది కూడా చూపించి వేయించారు కాబట్టి ఇలా నీట్గా ఉంది, లేదంటే ఇంతకు ముందు భూత్ బంగ్లాలా ఉందండి. సో ఇప్పుడు కొంచెం చూడడానికి నీట్గా ఉంది. ఇంకా భోజనం కంటే లంచ్ డిన్నర్ వాళ్ళు చెప్పారు చేస్తున్నామని. ఓకే గైస్, ఇక్కడ వచ్చేసి ఇదిగోండి చైర్స్ అన్నీ ఇంకా కూర్చోడానికి దుమ్ముగా ఉంటుంది కదా, ఇవన్నీ ఇంకా మా వారి చిన్న చిన్న వర్క్ అంతా చేసుకున్నారు. ఇదిగోండి వాష్రూమ్ దగ్గర చూడండి చెత్త మొత్తం. ఇప్పటిదాకా మేము మాఫ్ మొత్తం వాటర్ అంతా క్లీన్ చేసాం కదా, ఇంత చెత్త అయితే ఇందులోకి వచ్చింది. ఇప్పుడు కొంచెం ఇది క్లీన్ చేద్దాం అనుకుంటే ఏమవుతుందంటే వాటర్ లేదు అంటే ఖతం అయిపోద్దామనేసి డౌట్గా ఉంది, అందుకే చేయట్లేదు ఇది. సో వాటర్ వచ్చాకేనండి. సో ఇదిగోండి ఇంతకు ముందు ఇప్పుడు ఒకసారి చూడండి ఎంత నీట్గా పెట్టుకున్నామో. మార్నింగ్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇదంతా కూడా నీట్గా చేసేసాను నేనైతే. సో ఇప్పుడు హాయిగా కొంచెం రిలాక్స్ అవ్వాలి అంతే. ఈ రూమ్ కూడా అయిపోయిందండి. సో ఇదిగోండి మిగతాది చిన్న చిన్న వర్క్, చైర్లు ఇవన్నీ క్లీనింగ్ ఉంటే మళ్ళీ పిల్లలు స్కూల్కి నెక్స్ట్ డే వెయ్యాలి వెళ్ళాలి కదా. ఇదంతా బాల్కనీ ఏరియా అనమాట. బాల్కనీ అంతా కూడా మొత్తం నీట్గా అయిపోయింది. చెప్పుల స్టాండ్ కూడా పెట్టేసాము. కానీ ఈ మూల ఉంది కదా, ఈ డస్ట్ అంతా ఇప్పుడు తీయట్లేదు, ఎందుకంటే వాటర్ అనేది అయిపోయింది. సో మళ్ళీ ఏంటంటే వాటర్ వచ్చేటప్పుడు రేపు ఎల్లుండిపోయి అలా చేసుకుంటాము. ఇవన్నీ మొక్కలు పాత ఇంత ఇంతకుముందు ఉండేవాళ్ళు అనుకుంటా, అన్నీ పడేయాలి. సో ఇంకా చేయాల్సిన పని అయితే చాలా ఉంది. ఇంక ఇప్పటికైతే ఈ రూమ్ అంతా కూడా క్లీన్ అయిపోయింది. హాయ్ గుడ్ మార్నింగ్ పిల్లలు, లెగండి లెగండి. సో మా క్లీనింగ్ అయినంత వరకు అయితే వీళ్ళకి పడుకోమన్నానండి. ఇప్పుడు ఇంకా కళ్ళు తెరుస్తూ ఉన్నాడు, వీడు మూస్తూ ఉన్నాడు. హాయ్ అమ్మా, లెగుస్తారా? ఇప్పుడు ఇంకా బ్రష్లు చెయ్యాలమ్మా. లెగు లెగులు చీ చీ చీ. లీను ఫుల్ నిద్రలండి. మార్నింగ్ నాలుగు గంటలకు మేము ట్రైన్ దిగిపోయాం కదా. హాయ్ వీక్షు, చూడండి మనం ఎక్కడికి వచ్చాము, ఒకసారి లెగండి అమ్మా. చూడండి కొత్త ఇంటికి వచ్చాము, పిల్లలందరూ సైకిల్తో నా అక్కడ ఆడుకుంటున్నారే. రండి రండి. కానీ అంతా కూడా బయట కూడా క్లీనింగ్ అయిపోయింది. ఇదేంటంటే రావట్లేదు, ఇది టూ పామి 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 వదిలేసా. అయితే ఇంకా స్నానం చేపిస్తాను చక్కగా. టిఫిన్ అయితే ఇదిగోండి మాకు పంపించారనమాట. సో టిఫిన్ వచ్చేసి రోటీ. సో నార్త్ వాళ్ళు రోటీ, పరోటా కాదు ఇది రోటీ.
రోటీ ఆలు పరోటా.
సో సంథింగ్ పరోటా ఏదో పంపించారు. అండ్ ఆలు కర్రీ అనమాట.
చూడండి గైస్, ఇదన్నమాట. ఇక ఈరోజు లంచ్ కూడా లంచ్ కూడా పిలిచేశారు అండ్ బ్రేక్ఫాస్ట్ అనమాట ఇప్పటికి. అండ్ ఈరోజు అయితే క్లీనింగ్ అంతా అయిపోయేసరికి ఇప్పుడు టెన్ అయ్యిందండి. నాలుగు ఐదు నుంచి స్టార్ట్ చేస్తే, సారీ ఆరు నుంచి స్టార్ట్ చేస్తే పది అయిందనమాట. సో మొత్తానికి నాలుగు గంటలు అయితే వర్క్ చేసాము. ఇంకా ఇంకా ఫైనల్ గా ఇదన్నమాట అండి. ఇక్కడికి వచ్చిన తర్వాత మేమైతే క్లీనింగ్ చేసుకొని హౌస్ అంతా కూడా చేసిన తర్వాత ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కిచెన్ ఐటమ్స్ అన్ని పెట్టుకోవాలి, ఆల్రెడీ వచ్చేసాయి. అవి మీకు నెక్స్ట్ వ్లాగ్ అయితే చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఇదన్నమాట.
ఇంకా నెక్స్ట్ బ్లాగ్తో అయితే కలుసుకుందామండి. అండ్ నేను చెప్పాను కదండి గ్రోయింగ్ సిరమ్ గురించి, మీకు కూడా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఇస్తున్నాను, చెక్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి. Bye bye.